గ్రేటర్ హైదరాబాద్ పీఠంపై పాగా వేయాలని చూస్తున్న Congress పార్టీలో ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ తీరు చర్చనీయాంశంగా మారింది. కాంట్రవర్సీలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటారనే పేరున్న దానం రాష్ట్రంలో Congress ప్రభుత్వం అధికారంలోకి రాగానే హస్తం గూటికి చేరిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత నిత్యం ఏదో రకంగా సొంత పార్టీని ప్రభుత్వాన్ని ఇరుకున పెడుతున్నారనే చర్చ జరుగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న హైడ్రా విషయంలో దానం వ్యవహరిస్తున్న తీరు దుమారం రేపుతోంది. హైడ్రా కమిషనర్ రంగనాథ్తో ఎమ్మెల్యే మాటల యుద్ధానికి దిగుతుండడం Congress పార్టీని ఇరుకున పెడుతోంది. తాజాగా ఖైరతాబాద్ షాదాన్ కాలేజ్ ఎదురుగా ఫుట్పాత్లపై ఆక్రమణలు కూల్చివేతల చేపట్టిన హైడ్రాకు దానం షాక్ ఇచ్చారు. దావోస్ నుంచి సీఎం వచ్చే వరకు కూల్చివేతలు ఆపాలనే అధికారులపై ఫోన్లోనే విరుచుకుపడ్డారు దానం. ఇలా వరుస ఘటనలతో ఆయన ఇంతకు Congress పార్టీ లైన్లోనే ఉన్నారా లేదా అనే అనుమానాలు సొంత పార్టీ నేతల్లోనే వ్యక్తమవుతున్నాయి. దానం నాగేందర్ది డిఫరెంట్ పొలిటికల్ స్ట్రాటజీ అని అందరూ చెప్తుంటారు. అధికారం ఎక్కడ ఉంటే అక్కడ వాలిపోవటం ఆయన నైజం అనే టాక్ ఉంది. రాష్ట్ర విభజనకు ముందు Congress పార్టీలో ఉన్న దానం నాగేందర్ ఆ తర్వాత బీఆర్ఎస్ అధికారంలోకి రాగానే కారెక్కేశారు. అక్కడ 10 ఏళ్లు అధికారంలో ఉండి బీఆర్ఎస్ ఓడిపోగానే కారు దిగి మళ్లీ Congress కండువా కప్పుకున్నారు. కాంగ్రెస్లో చేరిన తర్వాత సికింద్రాబాద్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఈ ఓటమి వెనుక దానం స్వీయ తప్పిదాలే ఎక్కువగా ఉన్నాయనే విమర్శలు కూడా ఉన్నాయి. ఇదిలా ఉంటే దానం తీరు ప్రత్యర్థులకు అస్త్రాలుగా మారుతున్నాయనే చర్చ జరుగుతోంది. అల్లు అర్జున్ ఎపిసోడ్లోనూ ప్రభుత్వాన్ని తప్పుపట్టేలా వ్యాఖ్యలు చేయటం, ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ను సమర్థించేలా కామెంట్స్ చేయడంతో ఎమ్మెల్యే వ్యవహారం పార్టీ పెద్దలకు తలనొప్పిగా మారిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా ప్రెస్ మీట్ నిర్వహించిన దానం నాగేందర్ కుమారి యాంటీ క్యాంటీన్ విషయంలో సీఎం సానుకూలంగా స్పందించారని, ఆమెకు న్యాయం సామాన్యులకు మరో న్యాయమా అని ప్రశ్నించారు. తాను హైదరాబాద్లో పుట్టి పెరిగానని, నియోజకవర్గానికే పరిమితం కానని, తాను ఇప్పుడు రాష్ట్ర నాయకుడిగా ఎదిగానని చెప్పారు. అధికారులకు పూర్తి స్వేచ్ఛ ఇస్తే ఆ ప్రభుత్వం నిలబడదని, బ్యూరోక్రసీ కంట్రోల్లోనే పనిచేస్తే ఆ ప్రభుత్వాలకు చెడ్డ పేరు వస్తుందని పేర్కొన్నారు. ఇవాళ ఇక్కడ రేపు మరో చోట ఉంటారని, వారికి ఏం బాధ్యత ఉందని వ్యాఖ్యలు చేశారు. అయితే విధి నిర్వహణలో తాము అధికారులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చామని ఓవైపు Cm Revanth Reddy, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పదే పదే చెప్తున్న తరుణంలో దానం నాగేందర్ అధికారులపై చేసిన ఈ వ్యాఖ్యలు మరోసారి తీవ్ర చర్చకు దారితీశాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే దానం నాగేందర్ వ్యవహార తీరుపై కాంగ్రెస్లో చర్చ జరుగుతున్నటువంటి వేళ సీఎం ఇప్పటికే హైదరాబాద్ చేరుకున్నారు కాబట్టి ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే దానిపైనే సస్పెన్స్గా మారింది.